జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్. పాతికేళ్ల సేవలకు సముచిత సత్కారాలు. యాదగిరిగుట్టలో సిల్వర్ జూబ్లీ క్లబ్బులకు పట్టం. VCI news. పాతికేళ్ల సేవలకు సముచిత సత్కారాలు. యాదగిరిగుట్టలో సిల్వర్ జూబ్లీ క్లబ్బులకు పట్టం. ఒక గ్రామంలోనో పట్టణంలోనో పాతికేళ్ల పాటు సేవలు చేయడం, సేవా పరంపరను కొనసాగించడం అంత సులువైన విషయం కాదని, అలా సేవలు చేసిన క్లబ్బులను పిలిచి ప్రత్యేకంగా గౌరవిస్తున్నామని అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అన్నారు. మే 19 ఆదివారం యాదగిరిగుట్టలో వాసవి సత్రం వృద్ధాశ్రమంలో జరిగిన VCI సిల్వర్ జూబ్లీ క్లబ్బుల సత్కార వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. VCI హెడ్ బోర్డు సభ్యులు international administrative Garlapati Srinivasulu, international treasurer Sujatha Ramesh Babu, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు నూలి వెంకట రమణమూర్తి, ఐగిరి వెంకటేష్, యాద నాగేశ్వరరావు పాల్గొన్నారు. సేవా కార్యక్రమాలపై రిప్రజెంటేషన్. క్షేత్రస్థాయి క్లబ్బులు ప్రెసిడెంట్లు, పూర్వ అధ్యక్షులు వందలాది మంది హాజరయ్యారు. ఈ అవకాశాన్ని 2025లో తాము చేపట్టిన సేవా కార్యక్రమాలను వివరించడానికి వినియోగించుకున్నారు. ARYA VYSYA సంక్షేమ సమాజ సంక్షేమం విజయవంతమైన వివిధ కార్యక్రమాలు అంతర్జాతీయ అధ్యక్షులు వివరించినప్పుడు వాసవియన్లు హర్షధ్వానాలు చేశారు. ఈ సందర్భంగా ఇరుకుల రామకృష్ణ VCI ఇమేజ్ బిల్డింగ్ కార్యక్రమాలు కొన్నింటిని వివరించారు. పహల్గాంలో ఉగ్రవాద ముష్కరుల దాడి వెంటనే కొవ్వొత్తుల ర్యాలీకి పిలుపునిస్తే వందలాది క్లబ్బులు ఆ రాత్రి వీధుల్లోకి వచ్చి ర్యాలీని విజయవంతం చేశాయని చెప్పారు.
మన వాళ్ళు బయటికి వెళ్ళి ర్యాలీ చేయండి అని మొట్టమొదటి పిలిపించింది VASAVI CLUB INTERNATIONAL. దానికి చైర్మన్ గా పిప్పల అశోక్ గారిని నియమించడం జరిగింది. చాలా అద్భుతంగా VASAVI CLUB INTERNATIONAL లో ఉన్న ప్రతి క్లబ్ కూడా క్రొవ్వొత్తిలో ర్యాలీ చేసి చాలా అద్భుతంగా కార్యక్రమం నిర్వహించారు. Thank you very much అన్ని క్లబ్ల వాళ్ళకు కూడా.
అలాగే టైలర్స్ డే, ఇంటర్నేషనల్ ఫ్యామిలీ డేలను విజయవంతం చేశారని ఆయన అన్నారు. ఇక ఇప్పుడు మరో రెండు ప్రతిష్టాత్మక కార్యక్రమాలను చేపడుతున్నామని INTERNATIONAL PRESIDENT తెలిపారు. ఒకటి, 3600 మీటర్ల అతి పొడవైన జాతీయ జెండాను 11 పట్టణాల్లో ప్రదర్శనలు.
VASAVI CLUB మూవ్మెంట్ లో ప్రతి క్లబ్ మెంబరు బయటికి రావాలి. మీరున్న ప్రాంతంలో VASAVI CLUB ఇమేజ్ ఎక్కడికో వెళ్ళాలి అంటే సుమారు 6000 నుంచి 7,000 మంది ఆర్య వైశ్యులు వాసవి క్లబ్ మెంబర్లు అందరూ బయటికి రావాలి. మన ఆర్గనైజేషన్ ఇమేజ్ పెరగాలంటే ఈ సంవత్సరం జాతీయ జెండా ప్రదర్శన, గతంలో 2000 ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన మనం భువనగిరిలో నిర్వహించడం జరిగింది. ఎగ్జాంపుల్ మీకు ఫోటో చూపిస్తున్నాను. 2000 ఫీట్ల జాతీయ జెండా అండి. ఈ సంవత్సరం 3200 ఫీట్ల అత్యధికమైనటువంటి పొడవైన జాతీయ జెండా హరిద్వార్లో చేసినట్టు మనకు రికార్డు ఉందండి. దానిని అధిగమించి 3600 ఫీట్ల జాతీయ జెండా ఫస్ట్ ఫస్ట్ భువనగిరి, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, గుంటూరు, చెన్నై, బెంగళూరు, కోయంబత్తూర్ ఒక 11 ముఖ్య ప్రాంతాల్లో 3600 ఫీట్ల జాతీయ జెండా ప్రదర్శన చేయడానికి మనం నిర్ణయించుకోవడం జరిగింది. ఈ జాతీయ జెండాను మేమే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కు మీ ప్రాంతానికి పంపిస్తాము. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఈ కార్యక్రమం సక్సెస్ కావాలి అంటే సుమారు ఒక 7,000 మంది బయటికి రావాలండి. 7,000 స్టూడెంట్స్ are peoples బయటకు వస్తేనే ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఇలా ఈ 11 ప్రాంతాలే కాకుండా మా ప్రాంతంలో మేము చేయగలుగుతాం అంటే మేము మీకు ఆ ఫ్లాగ్ పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సంవత్సరం గిన్నీస్ బుక్ రికార్డులో ఈ జాతీయ జెండా ప్రదర్శన కాబోతుంది అని చెప్పని మీ అందరి సంకల్పంతో ఈ కార్యక్రమం సక్సెస్ కావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
1,00,000 బెలూన్లను ప్రదర్శన ఉంటుందని, వీటిలో కూడా వాసవియన్లు క్లబ్బులు పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
ఒక దృఢ సంకల్పం మనం చేసుకోవడం జరిగింది. ఆ 1,00,000 బెలూన్స్ కూడా అంబటి ప్రసాద్ గారిని బెంగళూరు గారు వారు మనకు స్పాన్సర్ చేస్తా ఉన్నారండి. 1,00,000 బెలూన్స్ కూడా మనకు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. ఒకే రోజు ఒకే ప్లేస్ లో ఆ 1,00,000 బెలూన్స్ ఆకాశంలో ఎగిరేయాలని ఒక మంచి సంకల్పం. మరి ఈ సంవత్సరం చాలా క్యాలెండర్ ఈవెంట్స్ లో అన్ని చేస్తా ఉన్నాం. కానీ ఈ సంవత్సరం కొత్తగా క్యాలెండర్ ఈవెంట్స్ లో ఒక 5 కార్యక్రమాలు మనం రూపొందించడం జరిగింది. అందులో టైలర్స్ డే ఫిబ్రవరి 28వ తేదీన టైలర్స్ డే, తర్వాత ఫ్యామిలీ, మొన్న ఫ్యామిలీ డే, చాలా మంది ఫ్యామిలీ డే అనగానే వాళ్ళిద్దరు భార్యాభర్తలు పిల్లలు ఫోటోలు పెడతా ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే, ఉమ్మడి కుటుంబం ఈ రోజు వరకు కూడా ఉమ్మడి కుటుంబం కలిసి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఫోటో పెట్టమని చెప్పని మాత్రమే చెప్పాను. మన వాళ్ళంతా రిసెప్షన్ లో దిగుతారు కదా, కలిసినప్పుడు ఎప్పుడో 10 ఏళ్ళకి ఒకసారి కలిసిన ఫోటోలు పెడతా ఉన్నారు. అవి కాదు. ఎగ్జాంపుల్, ఉమ్మడి కుటుంబం ఈ రోజులో నలుగురు ఐదుగురు అన్నదమ్ములు, ఆ కుటుంబం అంతా కలిసి సుమారు ఒక 60 మంది, నాకు తెలిసి 40 మంది ఉంటారు. దోసపాటి వెంకటేశ్వర గారు మన ఐఈసీ ఆఫీసర్ నలుగురు, వారి మనుమళ్ళు వారి కూతుర్లు అందరూ అయినా కూడా ఉమ్మడి కుటుంబం దాదాపు 1000 కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నా కూడా ఉమ్మడి కుటుంబం ఉన్నటువంటి దోసపాటి వెంకటేశ్వర గారిని ఆ కార్యక్రమానికి చైర్మన్ గా చేయడం జరిగింది. ఉమ్మడి కుటుంబం ఎవరైతే ఉన్నారో వారి ఫొటోస్ పంపిస్తే ఈ సంవత్సరం వాసవి న్యూస్ లో మనం ప్రింట్ చేస్తా ఉన్నాం.
అగ్రనేతల అభినందనలు. ఈ సంవత్సరం అంతర్జాతీయ అగ్రనేతలు గార్లపాటి శ్రీనివాసులు,
సన్నాహాలు చేస్తున్నాం. మీ అందరి సహాయ సహకారంతో పూర్తి చేద్దామని ఆశిస్తున్నాం. మన INTERNATIONAL PRESIDENT చాలా మంచి కార్యక్రమాలు తీసుకున్నారు. అందులో అన్ని కూడా చెప్పుకోదగ్గ నూతన కార్యక్రమాలు, నూతన ఒరవడితో చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సుజాత రమేష్ బాబు,
సరే చెప్తారు, కళ్యాణం వస్తుంటారు. ఇప్పుడు మెగా కాళేశ్వరంలో మనకు అన్నదానం, మెగా అండ్ మైటీ అన్నదానం చేస్తూ అట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని మనం ముందుకు తీసుకొని వచ్చి మనం ఈ సంవత్సరం వచ్చి వెళ్ళామని కాకుండా ఇచ్చి వెళ్ళాలని చెప్పి ప్రతి నిమిషం ప్రతి సెకండ్ వాసవి మూమెంట్కి 2025కి చేస్తున్న ఈ ప్రోగ్రాంకి వచ్చిన మీ ప్రెసిడెంట్స్ అందరికీ మీరు ఆ 25th year ప్రెసిడెంట్గా ఉంటే సరే, ఏ సంవత్సరమైనా మీ క్లబ్ని సర్వ్ చేసి మీరందరూ యాక్టివ్గా ఉన్నారో ఇన్యాక్టివ్గా ఉన్నారో తిరిగి మీరందరూ ప్రభావితం అవ్వాలని, యాక్టివేట్ అవ్వాలని మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచారు. So let's all celebrate today's program and this entire year, and I sincerely thank you IMP గారు for this wonderful opportunity.
Nuli Venkataramanamurthy,
క్లబ్బా, Lions క్లబ్బా, ప్యాకాట్ క్లబ్బా, రకరకాల క్వశ్చన్లు అడిగేవారు. ఇదో రూరల్ పెట్టి మేమంతా కూడా వాళ్ళందరూ కన్విన్స్ చేయడం కూడా ఆ రోజుల్లో చాలా కష్టం ఉండేది. మరి ఈ రోజు పర్లేదు, అందరికీ VASAVI CLUB అంటే తెలియని వాళ్ళు లేరు. We should feel proud of it. అంత లెవెల్ మనం ఎదిగాం ప్రపంచంలో అంతా కూడా. ఇంకా గ్రేట్ థింగ్ ఏంటంటే ఈ నెలలో దుబాయ్లో 11 క్లబ్లు ఒకే డయాస్ మీద మన ఇంటర్నేషనల్ సెక్షన్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. సో గ్లోబల్లో కూడా we are growing so fast. కనుక ఎందుకంటే ఒక సేవ అనేది మనము మన వ్యక్తుల్ని అట్రాక్ట్ చేయగలిగామంటే depends upon the service. మరి అటువంటి సేవా కార్యక్రమంలో 25 సంవత్సరాల నుంచి ఇదే కంటిన్యూస్గా క్లబ్బుల్లో ఉంటూ క్లబ్బుల్ని బతికించుకుంటూ, ఎందుకంటే చార్టర్ ప్రెసిడెంట్గా జనరల్గా ఎవ్రీబడి will have మన క్లబ్ను బతికించుకోవాలి, మన క్లబ్ను బతికించుకోవాలి ప్రతి చార్టర్ ప్రెసిడెంట్ ఉంటుంది అనుకుంటా, అవునా కాదా? ఎందుకంటే మన పిల్లోడు మన పిల్లలు ఎలా బాగుండాలో మన క్లబ్ కూడా అలా బాగుండాలని చెప్పేసి ప్రతి చార్టర్ ప్రెసిడెంట్ కూడా ఆలోచించుకుంటాడు.
అగిరి వెంకటేష్ పాతికేళ్ల నుంచి సేవలు అందిస్తున్న క్లబ్బులను అభినందించి 2025లో ఇరుకుల రామకృష్ణ చేపట్టిన పలు ప్రయోజనకరమైన కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారని సూచించారు.
చేస్తా అయ్యేదాకా కూడా ఎప్పుడు ఎవరికి ఏం చెప్పలే. అయిన తర్వాత ఆ 52లో ఇప్పటికే 32, 33 కంప్లీట్ అయిపోయినాయి, 38 కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సినిమా చాలా ఉంది, 6 నెలలు కూడా కాలే.
ఎంత వినూతనమైన కార్యక్రమాలు అంటే అసలు ఎవరు ఊహించని, ఏ ప్రెసిడెంట్ కూడా ఊహించని ఒక అధికారం ఒక మనిషికి ఇస్తే ఆ పదవితోని ఎంత నేను సమాజానికి సేవ చేయొచ్చనే ఎగ్జాంపుల్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఉన్నారంటే అది ఎరుకుల రామకృష్ణ గారు మన ప్రెసిడెంట్ గారని అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను నేను. అసలు ఎవరు ఊహించలే. ఎవరైనా చనిపోతే, పేద ఆర్యవైశ్యుడు చనిపోతే మన ఊర్లోనో మన సంఘంలోనో ఏదో చేస్తాం, కానీ ఎక్కడనో నర్సీపట్నం అవతల ఒక చిన్న ఊర్లో ఒక అబ్బాయి చనిపోతే ఇమీడియట్ గా ఆ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇంకా అక్కడికి రీచ్ అయినరో లేదో, అది మారుమూల ప్రాంతం, ఆ శ్రీనాథ్ శ్రీను ఫోన్ చేయగానే ఇమీడియట్ గా 25,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం, ఆ దహన సంస్కారాలకు అన్ని మేమందరం ప్రెసిడెంట్ చేసినాం. కానీ మాకు ఎవరికి ఆలోచన రాలే. పేద ఆర్యవైశ్యులు వాసవి క్లబ్ లో మెంబర్ ఉంటే చాలు, వాళ్ళను మనం చెయ్యాలని ఒక సంకల్పం ఏదైతే తీసుకున్నాడో అది నిజంగా అభినందనీయం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఇక నేను అన్ని కార్యక్రమాలు చెప్తే మధ్యాహ్నం అయిపోతుంది, లంచ్ టైం అయిపోతుంది. కాబట్టి ఈసారి కూడా 25 ఇయర్స్ కంప్లీట్ అయింది. 25 ఇయర్స్ ఆయన కూడా 25 ఇయర్స్ కంప్లీట్ అయింది వాసవి మూమెంట్లోకి వచ్చి, ఆయన కూడా 25 ఇయర్స్ అయింది. మరి నా ఒక్క 25 ఇయర్స్ నేను ఎంజాయ్మెంట్ కాదన్నా, 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న క్లబ్బులు 25 ఇయర్స్ నుంచి కంటిన్యూగా పనిచేస్తున్న క్లబ్బులు అందరినీ పిలుస్తాను. ప్రెసిడెంట్ ఒక్కడే కాదు, చార్టర్ ప్రెసిడెంట్ ఒక్కడే కాదు, అందరు ప్రెసిడెంట్లను పిలుచుకుందాం. ఒక్కసారి నాకు 300-400 మంది వచ్చినా చాలు, అందరు సంతోషపడే విధంగా ఒక్కసారి కలుసుకుందాం. వాళ్ళకి ఎటువంటి ఛార్జ్ లేదు, బ్రేక్ఫాస్ట్, లంచ్, రూమ్ అన్ని నేనే ఏర్పాటు చేస్తా, మనం చేసుకుందాం ఒక కార్యక్రమాన్ని యొక్క సంకల్పం ఏదైతే తీసుకున్నాడో.
వారికి సన్మానాలు, వారికి మెమోటోస్, కొత్త రకంగా వాళ్ళకున్న బాధ్యతలు గుర్తు చేసినట్టుగా మా ఐఎన్పి గారు కొత్త కొత్త విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇంకా ఈ సంవత్సరం మనం తెలవని చూడని ఇంకెన్నో కార్యక్రమాలు వారు చెప్తూ ఉంటారు, మనం చేస్తూ వెళ్తుండాలి. అందువల్ల ఇప్పుడు మంచి ఉత్సాహంతో ఈ సంవత్సరం కార్యక్రమాలు దిగ్విజయంగా నడుస్తున్నాయి. ఇక్కడ యాదగిరిగుట్టలో జరగడం అనేది మన లక్ష్మీనరసింహ స్వామి దయ వలన ఇక్కడ అందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం, అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చి అందరూ నిర్వహిస్తూ ఈ కార్యక్రమాలు విశేషంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి నాకు చైర్మన్గా ఇచ్చినందుకు మా ఐఎన్పి గారికి చాలా రుణపడి ఉన్నాను.
ప్రతిష్టాత్మకంగా ఈరోజు యాదగిరిగుట్ట వాసవి సత్రంలో మన వాసవి క్లబ్స్ రజతోత్సవ వేడుకలను మన ఐఎన్పి గారు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం, అందులో మా హోమ్ డిస్టిక్ గవర్నర్గా ఉండడం మరియు ఈ కార్యక్రమానికి కో చైర్మన్గా నియమించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఐఎన్పి గారికి ధన్యవాదములు. ఇప్పటి వరకు VCI చరిత్రలో సిల్వర్ జూబ్లీ వేడుకలు చేయడం ఇదే ప్రథమం. ఈ కార్యక్రమం ద్వారా పాస్ట్ ప్రెసిడెంట్ అందరూ మళ్ళీ నూతన ఉత్సాహంతో వాసవి మూమెంట్స్ని ముందుకు వస్తారు. కాబట్టి ఈ కార్యక్రమానికి చైర్మన్గా వ్యవహరిస్తున్న ఐఈసీ ఆఫీసర్స్ సింగిరికొండ రవీందర్ గారికి మరియు నన్ను ఎంతో ప్రోత్సహిస్తున్న జిల్లా ఐఈసీ ఆఫీసర్స్ని, జిఎస్టి టీంకు, వైస్ గవర్నర్లకు ధన్యవాదములు.
ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న వివిధ జిల్లాల గవర్నర్లకు, ఐఈసీ ఆఫీసర్లకు తాము ప్రెసిడెంట్ గా పనిచేసిన రోజులు గుర్తు చేసుకున్నారు. తొలుత వేదిక వద్దకు వచ్చిన అంతర్జాతీయ ఎరుకుల రామకృష్ణను V104A నేతలు ఘనంగా సత్కరించారు, స్వాగతించారు. Silver Jubilee award programme chairman IEC officer Sigirikonda Ravinder, co chairman V104A governor Rachakonda విజయలక్ష్మిలను అంతర్జాతీయ అధ్యక్షులు సత్కరించారు. ఇవి బులెటిన్ విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.